మీకు తెలుసా, కృష్ణుడు చిన్నప్పుడు బలరాముడు కృష్ణుడిని ఏడిపించేవాడని? ఒక చిన్న కృష్ణుడు మరియు అతని స్నేహితులు పట్టుకునే ఆట ఆడుతున్నారు. కృష్ణుడు పరిగెందుతున్నాడు మరియు శ్రీదాముడు అతనిని వెంబడిస్తున్నాడు. చివరికి శ్రీదాముడు కృష్ణుడిని పట్టుకుంటాడు. అయితే తాను పట్టుబడలేదని, శ్రీదాముడు తనను ఉద్దేశపూర్వకంగానే పట్టుకున్నానని కృష్ణుడు తట్టుబడుతున్నాడు. తాను విజేతని కూడా అతను చెబుతాడు. కృష్ణుడి మాటలకు చిరాకపడిన శ్రీదాముడు బలరాముడి వద్దకు వెళ్ళి కృష్ణుడి అబద్ధం గురించి చెబుతాడు. బలరాముడు ఇది విన్నప్పుడు కృష్ణుడిని అబద్ధలకోరు అని పిలిచి, తాను తన సోదరుడు కాదని, తాను వారి తల్లిదండ్రుల కొడుకు కాదని చెబుతాడు. బలరాముడు వారి రంగుల్లోని తేడాను కూడా ఎత్తి చూపుతాడు. బలరాముడు తెల్లగా ఉంటాడు, కృష్ణుడు నల్లగా ఉంటాడు. బలరాముడిని వారి తల్లిదండ్రులు ఎప్పటినుంచో కొన్నారని బలరాముడు చమత్కరిస్తాడు. బలరాముడి మాటలకు కృష్ణుడు చాలా బాధపడ్డాడు మరియు ఏడవడం ప్రారంభించాడు. అతను ఇంటికి పరిగెత్తి తన తల్లి యశోదతో ఏమి జరిగిందో చెబుతాడు. యశోద కృష్ణుడిని ఓదార్చింది, అతని కన్నీళ్లు తుడిచి బలరాముడు అల్లరి పిల్లాడని, అతనికి ఫిర్యాదు చేయడం మాత్రమే తెలుసని చెప్పింది. ఆమె కూడా తాను కృష్ణుడిని బలరాముడి కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని మరియు అతన్ని శాంతింపజేయడానికి వెన్నముద్దను ఇస్తుంది.